ఉడికించిన ఆహార పదార్థం ఉండ్రాళ్ళు. ఒకటి మూడు నిష్పత్తిలో బొబ్బర్లు వరి నూక కలుపుకుందాం. మెంతాకు కడిగి వేసుకోవాలి. ఉప్పు జత చేయాలి. రెండు గ్లాసుల నీళ్లు పోసి ఉడికించుకుందాం. దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా ఉడికిన దీన్ని కలుపుకోవాలి. అల్లం కారం వేసి బాగా కలపాలి. ఇందులో నెయ్యి వేసుకుందాం. నేను ఆవు నెయ్యి వేస్తున్నాను. ప్లేట్లో పెట్టుకోవాలి. ఆవిరి మీద ఉడికించుకోవాలి. స్టీమ్ మీద వీటిని నేను హాట్ ప్యాక్లో తీసుకుంటున్నాను. ఈరోజు సంకటహర చతుర్థి కాబట్టి ఇవి వినాయకుడి నివేదన చేయాలి. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.